ఈ వీడియోలో మనము 30 తేదీలో జన్మించిన వాళ్ళు కష్టాల్లో ఎక్కువైనప్పుడు ఏం చేస్తారు అంటే సూర్యోదయానికి ముందే స్నానం చేసి పూజా మందిరంకి వెళ్ళి మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకొని ఆ తర్వాత చక్కెరకేలి అరటి పండును కానీ పంచి పెడితే మీకు మంచి జరుగుతుంది. లేకపోతే అదే రోజున పేదరికంలో ఉన్న వృద్ధులకి వస్త్రాలు, కడుపు నిండా భోజనం పెట్టించండి. అనతి కాలంలోనే అనుకూలమైన మార్పులు కలిగి మీరు గౌరవ మర్యాదలతో పాటు ఆర్థికంగా కూడా చాలా మెరుగుపడుతుంది. ఇలా కనీసం 3 జన్మ తేదీల్లో కానీ లేకపోతే 3 గురువారాలు కానీ చేయండి. అంటే 3 గురువారాలు చేసి ఆ తర్వాత మీకు మంచి ఫలితం కలుగుతూ ఉంటే ఇలా ప్రతి ఒక్క గురువారం అరటి పండ్లు పంచి పెట్టండి. అరటి పండ్లు ఎంతో ఖర్చు ఉండదు కదా. సో అలా ఖర్చు పెట్టడం వల్ల మీకు కూడా మంచి జరుగుతుంది. మీరు ఫస్ట్ 3 వారాలు ప్రయత్నం చేసి చూడండి. ఓకే అనుకుంటే అలా చేసుకుంటూ ఉండండి, మీకు ఇంకా ధనం అయితే కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.